హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Pavan Readymades ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వైష్ణవి కాంప్లెక్స్ లో shop number eighty seven eighty eight B block లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా మనకి రెడీమేడ్ సెషన్స్ అన్ని ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా ఆడి సేల్ లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అది కూడా స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే ఉన్నాయి. Fifty rupees, ninety nine rupees and party wear kids special ఉందండి, మామూలుగా లేదు. ప్రైజెస్ విషయానికి వచ్చేసరికి జస్ట్ మనకి ఏ సైజ్ అయినా పిక్ చేసుకొని just seven fifty, seven hundred, triple nine కి అయితే ఇచ్చేస్తున్నారు. ఆఫర్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అవన్నీ అయితే క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసేయండి. Let's get into the video.
Hello అండి, welcome to Pavan Readymades, Vaishnavi complex, shop number eighty seven eighty eight అండి, మంగళగిరి రోడ్, Guntur అండి. ఆపోజిట్ బెస్ట్ ప్రైస్ అండి, బిసైడ్ సిమ్స్ కాలేజ్ లో ఉంటుందండి. ఇవాళ వీడియోలో వచ్చేసి three piece sets, frocks, inners అన్ని హోల్సేల్ రేట్స్ ఇస్తామండి. ఒకసారి వీడియోలోకి వెళ్దామండి.
Okay sir, first starting collection వచ్చేసరికి మంచి బ్రాండెడ్ ఐటమ్ తో అయితే షేర్ చేస్తున్నారండి. ఇవి వచ్చేసరికి three piece set collection. Complete గా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చి మనకి కట్ వర్క్ అయితే వస్తుంది. టాప్ కి యోక్ పార్ట్ దగ్గర కూడా హెవీగా అయితే ఇచ్చారు సీక్వెన్స్ వర్క్ తో. కంప్లీట్ గా వేర్ చేస్తే క్యాటలాగ్ ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మనకి త్రీ పీస్ సెట్స్ ప్రజెంట్ బాగా college students, on going schools కానీ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. వీటిలో కలెక్షన్స్ మోడల్స్ అయితే వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు చూడండి. వీటిలో అన్ని కూడా మనకి లైట్ చార్ట్ అయితే వస్తుంది. కంప్లీట్ గా వన్ ఆర్ టూ కలర్స్ మాత్రమే డార్క్ షార్ట్ డార్క్ షేడ్ అయితే వస్తుంది అనమాట. దీని ప్రైస్ ఎలా పడింది సార్?
దీంట్లో సైజెస్ వచ్చేసరికి ఎల్ నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మేడం. ఏ పీస్ అయినా సరే only five ninety nine rupees అండి. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా అండి.
Okay, just five ninety nine.
అవును మేడం, ఇదిగోండి ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఇలా వస్తుందండి.
ఓకే
లేదండి మేము ఇంట్లో సేల్ చేసుకుంటాం, రీసెలర్స్ కానీ షాప్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా ఇలా బ్యాగ్ వైజ్ ఏ సైజ్ అయినా బ్యాగ్ వైజ్ తీసుకుంటే వాళ్ళకి రేట్ స్పెషల్ గా ఉంటుందండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇందాక మనం చూపించింది సైడ్ కట్ మేడం, ఇది అంబ్రిల్లా కట్ అండి, కావ్య బ్రాండ్ లో వస్తుందండి ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ గా అయితే ఉంటుందండి.
ఇలా అంబ్రిల్లా కట్ వస్తుంది.
మంచి బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. హెవీ రేయాన్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ రన్ అవుతుంది. షిబోరి ప్యాటర్న్ లో టూ కలర్ షేడ్ లో అయితే దుప్పట్టా అయితే ఇస్తారు. వేర్ చేస్తే క్యాటలాగ్ ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్ గా మనకి టెన్ పీసెస్ అయితే వస్తాయండి. ఈ కలర్ కాంబినేషన్ అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది, స్మాల్ ఫ్లవర్స్ గానీ చెక్స్ ప్యాటర్న్ గానీ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్. ఏదైనా పిక్ చేసుకోండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ ఓపెన్ పిక్ కావాలి అన్నా కానీ, వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇంకా మోడల్స్ చూడాలి అన్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వీటిలో ఏ సైజెస్ ఉంటాయి సార్?
దీంట్లో సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి త్రీ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి మేడం.
ఓకే
ఏ సైజ్ అయినా సరే ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్ అండి మేడం.
ఓకే అండి.
ఇది కూడా అంతేనండి, సేమ్ ఇట్లా బ్యాగ్ టెన్ పీసెస్ క్యాట్లాగ్ అండి ఇది. ఇది కూడా ఎవరికైనా హోల్సేల్ కానీ రీసెల్లర్స్ కానీ కాంటే మనం కాంటాక్ట్ అయితే వాళ్ళకి రేట్ చెప్తామండి. మనం వీడియోలో హోల్సేల్ రేట్ పెడితే రిటైల్ వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుందండి. వాళ్ళకి హోల్సేల్ కాకుండా మనం కాంటాక్ట్ అవ్వండి మేడం, వాళ్ళకి హోల్సేల్ ప్రైస్ ఇస్తామండి.
ఓకే అండి. ఫైవ్ డబల్
ఎన్ని బేల్స్ కావాలని ఇద్దామండి కావాలండి. స్టాక్ క్వాంటిటీ మన దగ్గర హ్యూజ్ క్వాంటిటీలో ఉంటుంది స్టాక్ అంతా కూడా.
మనకి ఫైవ్ డబల్ నైన్ కి త్రీ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుందండి. ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి, జస్ట్ ఫైవ్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారు. ఇలా బ్యాగ్ వైజ్ గా కావాలి, ఎన్ని పీసెస్ కావాలి అన్న కానీ ప్రొవైడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు.
అదిగోండి మేడం, మీ వెనకమాల బేల్స్ ఉన్నాయి చూడండి, అలా బేల్ వైజ్ ఉంటాయండి మన దగ్గర. ఎన్ని బేల్స్ కావాలంటే అన్ని బేల్స్ ఉంటాయి మన దగ్గర, రెడీ స్టాక్ ఉంటుందండి. ఇది వచ్చేసి ప్రాంగిల్ బ్రాండెడ్ మేడం. ఇది పటియాలా సెట్ వస్తుందండి. దీంట్లో ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి మన దగ్గర. మనం చూపించే రెండు మూడు క్యాటలాగ్లే కాదండి, మన దగ్గర నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయండి. అదిగోండి మేడం, ఇలా నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ మన దగ్గర ఎప్పుడు రెడీ ఉంటాయి madam. Three sixty five days any time available ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళకి కావాలన్నా రిటైల్ వాళ్ళకి కావాలన్నా విజిట్ చేయొచ్చండి. ఆన్లైన్ కూడా చేస్తామండి. ఇదిగోండి, ఇది ప్రాంగల్ బ్రాండ్ మేడం.
ఓకే,
ఈ బ్రాండ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇలా కాటన్ చున్నీ వస్తుంది, పటియాలా ప్యాంట్ వస్తుంది. ఇదిగోండి.
మంచి ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ గా కూడా చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. వీటిలో కలర్స్ గానీ డిజైన్స్ గానీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయండి. ఒక సేమ్ కలర్స్ డిజైన్స్ అయితే ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ప్రతి దానికి కూడా మనకి బాందిని స్టైల్ గానీ ఫ్లోరల్ స్టైల్ గానీ ఇలా పేస్టల్ షేడ్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. కలంకారీ ప్యాటర్న్స్, కలర్ కాంబినేషన్స్ మనకి సెల్ఫ్ కలర్ లో కావాలి అన్న అవైలబిలిటీ అయితే ఉంది. టూ కలర్స్ కావాల కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉందన్నమాట. ఇవన్నీ వాటిలో డిజైన్స్ మనకు షేర్ చేసింది మాత్రం మొత్తం కంప్లీట్ గా డబల్ ఎక్స్ సైజ్ అయితే షేర్ చేశారు. వీటిలో అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంటాయి అనమాట. ప్రైస్ ఎలా పడుతుంది సార్?
దీంట్లో ప్రైస్ వచ్చేసరికి ఎల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ దాకా five fifty madam, three X L five seventy, four X L five ninety, five X L six ten అండి.
Okay
దీంట్లో కలర్స్ కూడా థర్టీ కలర్స్ ఉంటాయి మేడం. వీడియో లెంత్ అయిపోతుంది కానీ మనం టెన్ ట్వెల్వ్ కలర్స్ చూపిస్తున్నాం అండి.
ఓకే థర్టీ కలర్స్ ఉంటాయి. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు కంప్లీట్ గా. మీ స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. వీటిలో number of designs and colours అయితే వీళ్ళు ఈజీగా అయితే మీకు షేర్ చేస్తారు.
మేడం ఇప్పుడు వచ్చేసి కొత్త స్టాక్ అండి, బాంబే ఐటమ్. ఫైవ్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు మేడం. ఈ మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి అబౌవ్ థౌసండ్ రూపీస్ ఉంటుందండి. ఆషాఢ మాసం ఆఫర్ కింద మనం ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం అండి. ఫైవ్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ అంటే ట్వంటీ ఫోర్ నుంచి థర్టీ ఫోర్ వరకు మేడం.
ఓకే,
ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. Courier charges extra, only seven fifty rupees అండి. ఇవన్నీ మార్కెట్ లో ప్రెసెంట్ లేటెస్ట్ మోడల్స్ మేడం. మనం ఏదో పాత స్టాక్ ఆఫర్ లో ఇస్తున్నాం కదా, కొత్త స్టాక్ మీదే మనం భారీ ఆఫర్ ఇస్తున్నాం అండి. ఇదిగోండి మేడం, ఇది దీంట్లో ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఏ సైజ్ కావాలని ఇస్తామండి ఆరెంజ్ కలర్. ఇదిగోండి మేడం, దాని ఒరిజినల్ పిక్ ఇలా ఉంటుందండి. సేమ్ దాంట్లోనే second
ఇప్పుడు బాగా trending గా రన్ అవుతున్న ఫ్రాక్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. ఏ సైజ్ అయినా తీసుకుని జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అండి. మనకి బర్త్డేస్ కానీ ఫంక్షన్ వేర్ కానీ ఎలాగైనా క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. కంప్లీట్ గా మోతీ వర్క్ అయితే వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ షైనింగ్ ఉంటుంది. కింద కూడా మనకి లేయర్స్ అయితే వస్తాయండి. త్రీ ఫోర్ లేయర్స్ అయితే వస్తాయి. విత్ can can కానీ కింద సాటిన్ క్లాత్ అలాగా మనకి ఫోర్ ఫైవ్ లేయర్స్ అయితే వస్తాయి. ఏ కలెక్షన్ అయినా పిక్ చేసుకోండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీగా అయితే ఇస్తున్నారు. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. అవన్నీ షేర్ చేస్తున్నారు చూడండి. వీటిలో సైజెస్ కానీ ఏది తీసుకున్నా కానీ just seven fifty.
seven fifty rupees madam. Courier charges extra ఉంటాయండి.
ఓకే, వీటిలో వన్ బై వన్ అయితే కలర్స్ చూపిస్తున్నారు.
ఇదిగోండి మేడం, ఇది ప్యూర్ జార్జెట్ వస్తుందండి.
ఓకే,
దీనిపైన ఇలా జీన్స్ కోట్ వస్తుంది మేడం.
కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. టూ
జీన్స్ కోట్ కూడా ఫుల్ స్ట్రెచ్ అండి. ఇదిగోండి మేడం, దీని అవుట్లుక్ ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది కూడా కేవలం సెవెన్ ఫిఫ్టీ అండి. అన్ని market price above thousand rupees ఉంటాయండి.
మళ్ళీ సైజెస్ బట్టి కూడా కాస్ట్లు అయితే డిఫరెంట్ గా ఉంటాయి. కానీ మనకి ఏ సైజ్ అయినా తీసుకోండి, జస్ట్ సెవెన్ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోండి అండి. ఇవన్నీ కూడా మనకి షాపింగ్ మాల్స్ లో కంపేర్ చేసుకున్నా కానీ హాఫ్ ఆఫ్ the rates అయితే వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ కూడా Kids స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
ఈ హ్యాండ్స్ కూడా ఇలా బెలూన్ హ్యాండ్స్ వస్తాయండి. ఇప్పుడు లేటెస్ట్ అండి హ్యాండ్స్ బాగా ఇలా.
బుట్ట చేతులు అంటారు కదా, సో ఆ బుట్ట చేతులు ఇచ్చారు. ఫ్యాబ్రిక్ కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అండి.
దీంట్లో నెక్స్ట్ కలర్ అండి.
మనకి కంప్లీట్ గా సెట్ వైజ్ గా తీసుకోవాలి అన్నా కానీ ప్రొవైడ్ చేయడానికి అయితే రెడీగా ఉన్నారు. వాళ్ళకైతే ఇంకా స్పెషల్ ప్రైజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి రిటైల్ ప్రైజెస్ అయితే షేర్ చేశారు. ఇప్పుడు దాకా ఓపెన్ చేసిన ప్రతిదీ కూడా మనకి ఏది పిక్ చేసుకున్నా సెవెన్ ఫిఫ్టీకి అయితే ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ డైల్ కూడా వేసి చూసారు, చూపిస్తున్నారు చూడండి అండి. కంప్లీట్ గా వేర్ చేస్తే ఈ విధంగా అయితే వస్తది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అనదర్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. అవి కూడా ఆషాఢం సేల్ లో, అవి ఏంటో కూడా చూసేద్దాం.
ఒక్కటైతే ఈ ఒక్క డిజైన్ మాత్రం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుందండి, హెవీ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే, మగ్గం స్టైల్ అయితే వచ్చిందండి. సో అందుకని కాస్ట్ వేరియేషన్ లిటిల్ బిట్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే వేరియేషన్ ఉంటుందండి. వీటిలో ఏ సైజెస్ ఉంటాయి సార్?
ఇది కూడా అంతే మేడం, ఫైవ్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు వాళ్ళకి మేడం. అంటే ఏ సైజ్ అయినా సరే eight fifty rupees plus shipping extra ఉంటుందండి.
ఓకే, ఏ సైజ్ అయినా వైజ్ గా అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే ఉంటాయి సింగిల్ కలర్ లో. సో మనకి ఒక కలర్ అనేది సైజ్ అనేది అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారు. ఎంత హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నారు అనమాట కంప్లీట్ గా. వీటిలో మనకి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
హ్యాండ్స్ కూడా ఇట్లా డిఫరెంట్ గా వస్తాయండి హ్యాండ్స్, ఇప్పుడు బాగా లేటెస్ట్ అండి.
బెలూన్ హ్యాండ్స్ టైప్ గా మనకి ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందండి. Complete sequence work and thread work అయితే వచ్చింది.
దీని ప్రైస్ కేవలం సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Okay, seven hundred only.
ఈ two designs only seven hundred rupees అండి.
Okay, just seven hundred.
madam ఈ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మేడం. ఈ వీడియో లాస్ట్ లో మంచి ఆఫర్ ఉంటుందండి ఇన్నర్స్ మీద. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినాక మంచి ఆఫర్ అండి ఇన్నర్స్ మీద. డిక్సీ బ్రాండెడ్ మీద భారీ ఆఫర్ ఇద్దామండి.
కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
ఇవి వచ్చేసి వెస్ట్రన్స్ అండి, మిడ్డీస్ మేడం. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి.
ఓకే,
సిక్స్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు మేడం ఇవి కూడా.
ఆషాఢం సేల్ లో మంచి ఆఫరింగ్ సేల్స్ లో అయితే Kids స్పెషల్ అయితే షేర్ చేస్తున్నారు. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి. కంప్లీట్ గా టూ త్రీ లేయర్స్ అయితే వచ్చి కంప్లీట్ గా జార్జెట్ మెటీరియల్. కింద కూడా మనకి కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మిడ్డీ కూడా స్టైల్.
ఇది గుచ్చుకోవటం కానీ ఏం ఉండదు మేడం, పిల్లలు ఇరిటేషన్ గా ఫీల్ అవటం కానీ అలా ఏం ఉండదండి. ఇది కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నామండి. ఇది కూడా market price above thousand rupees ఉంటుందండి.
Okay
బట్ మనం సేమ్ ఫ్రాక్ ఇచ్చిన ప్రైస్ లోనే వెస్ట్రన్ కూడా ఇచ్చేస్తున్నాం madam.
okay
Only seven fifty rupees అండి. Twenty four to thirty four అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు వాళ్ళ మేడం. ఏ డిజైన్ అయినా పిక్ చేసుకోండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే సెవెన్ ఫిఫ్టీకి మనకి వెస్ట్రన్ వేర్ కలెక్షన్, అది కూడా సైజెస్ కూడా ఉన్నాయండి. లెవెన్ ఇయర్స్ వరకు ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి. ఇది కూడా మనకి కలీస్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి వీటి మీద కూడా సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చినాయండి. విత్ బెల్ట్ వస్తుంది.
దీనికి ఇలా బెల్ట్ కూడా వస్తుంది మేడం.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ హ్యాండ్స్ అయితే వచ్చినాయండి.
దీంట్లో
వీటిలో ఇది అనదర్ కలర్ అన్నమాట. మనకి వీటిలో టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసరికి another colour with hip belt వస్తుంది. వేర్ చేస్తే అవుట్లుక్ ఈ విధంగా అయితే ఉంటుందండి కంప్లీట్ గా. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అనమాట. ఏదైనా పిక్ చేసుకోండి, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ.
హ్యాండ్స్ కూడా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్లో ఉంటాయి మేడం. ఇవన్నీ డిఫరెంట్ ఐటమ్ మేడం. ఆషాఢం సేల్ సందర్భంగా ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నామండి.
ఓకే, మనకి ఇది వచ్చేసరికి మొత్తం ఫ్లోరల్స్ అయితే వచ్చింది. కింద ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చాలా స్మూత్ గా ఫుల్ షైనింగ్ అయితే ఉంది. విత్ కలీస్ ప్యాటర్న్ అయితే వచ్చి మనం స్టార్టింగ్ మెరూన్ కలర్ ఓపెన్ చేశారు కదండి, దాంట్లో ఇది అనదర్ కలర్. కానీ బాడీ పార్ట్ దగ్గర మాత్రం అయితే డిజైన్ అయితే చేంజెస్ అవుతూ ఉంటుంది. కింద ప్లెయిన్ ఇచ్చాడు కాబట్టి పైన ఫ్లోరల్ డిజైన్ అయితే రన్ చేశారు. మంచి అవుట్లుక్ అయితే వస్తుందండి వేర్ చేస్తే మాత్రం. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ లావెండర్ పింక్ మిక్స్ అయిన కాంబినేషన్స్ లో అయితే షేర్ చేస్తున్నారు. కింద కూడా మనకి మిడ్డీ వచ్చి ఫుల్ గీరా అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. పిల్లలు కి ఏదైనా వేర్ చేయాలి అన్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. లైట్ వెయిట్ వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్లీట్ గా సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఓకే, విత్ కాలర్ అయితే వచ్చింది రౌండ్ నెక్ ప్యాటర్న్ లో. కింద వచ్చి కలర్ షేడ్ లోటస్ లో అయితే వచ్చినాయి. ఇది ఏ ఏజ్ వాళ్ళకి సరిపోతుందండి?
ఫైవ్ ఇయర్స్ నుంచి లెవెన్ ఇయర్స్ వరకు మేడం.
ఓకే, మనకి బండిల్కి వచ్చేసరికి ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే లెవెన్ ఇయర్స్ వరకు ఒక్క సైజ్ ఒక్కొక్కటి అయితే ఉంటుంది. మీరు ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి, జస్ట్ సెవెన్ ఫిఫ్టీగా అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. అప్కమింగ్ శ్రావణ మాసానికి కూడా ఇప్పుడే ఇస్తున్నట్టుంది. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా ఏంటో చూద్దాం.
ఇప్పుడు మనం చూపించబోయే ఫ్రాక్స్ వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మేడం. అంటే thirty six, thirty eight, forty అండి. ఇందాక చిన్నవి చూపించాం, సేమ్ వాటిలోనే పెద్ద డిజైన్స్ మేడం, పెద్ద సైజులో డిజైన్స్.
ఓకే, సేమ్ మనకి సిబ్లింగ్స్ ఉంటే ఈజీగా క్యారీ చేసుకోవచ్చండి. సేమ్ కలర్ ఫ్యాబ్రిక్ తో సేమ్ డిజైన్ తో మనకి సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి కంప్లీట్ గా. ఇది వచ్చేసరికి నెట్ ఫ్యాబ్రిక్ మీద అయితే వస్తుంది. వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అని కూడా చెప్పుకోవచ్చు. వీటిలో టూ కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం మనకి బీట్స్ కలెక్షన్ అయితే వచ్చింది. ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. నైట్ వేర్ క్యారీ చేసినా కానీ చాలా బాగుంటుంది. ఫుల్ గీరా అయితే వచ్చింది.
ఇందాక మనం చిన్న సైజులో చూపించాం, దాంట్లోనే పెద్ద సైజెస్ అండి.
ఓకే,
జీన్స్ కోట్ వస్తుంది. జీన్స్ కోట్ కూడా ఫుల్ స్ట్రెచ్ అండి. ప్యూర్ జార్జెట్ మేడం. ఇది గుచ్చుకున్న గుచ్చుకోదండి అసలు, ఎవరికైనా వేసుకోవచ్చు అండి. పిల్లలు ఇరిటేషన్.
చాలా స్మూత్ గా అయితే ఉందండి. బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న కలర్ షేడ్ అన్నమాట. హ్యాండ్స్ అయితే హైలైటింగ్ అండి, బాగా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. మనకి హిప్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే వచ్చింది, మిర్రర్ వర్క్, మోతీ వర్క్ అయితే వచ్చింది. మంచి పార్టీ వేర్ లుక్ కావాలి అంటే గనక ఒకసారి అయితే నియర్ బై స్టోర్ అయితే విజిట్ చేయండి. మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ వాటిలో designs and models, colour chart కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. కంప్లీట్ గా మనకి హోల్ హోల్సేల్ ప్రైజెస్ కి రిటైల్ గా అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూపించిన ప్రతి కలెక్షన్ మీద అయితే మనకి ఆడి సేల్ లో ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. ఇది వచ్చేసరికి మనకి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అంత బాగుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. మంచి పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ అయితే పేరప్ చేశారు. మనకి నెక్ పార్ట్ దగ్గర కూడా చూడండి, మంచిగా ప్లేట్స్ అయితే వచ్చినాయి. హ్యాండ్స్ వచ్చేసరికి బెల్ హ్యాండ్స్ టైప్ అయితే వచ్చినాయి అండి. మొత్తం ఇవన్నీ రియల్ స్టోన్స్ అన్నమాట. కంప్లీట్ గా క్లియర్ గా చూపిస్తున్నా. ఇవన్నీ కూడా రియల్ స్టోన్స్ అయితే వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్ గా ఉంది, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. Heavy party wear, day time carry చేసినా నైట్ టైం క్యారీ చేసినా కానీ చాలా బాగుంటాయి అన్నమాట ఈ ఫ్రాక్స్ అనేవి. ఈ సైజెస్ వచ్చేసరికి ఇంకోసారి చెప్పండి సార్.
సైజెస్ వచ్చేసరికి thirty six, thirty eight, forty madam.
Okay
దీని ప్రైస్ వచ్చేసరికి only thousand triple nine madam.
okay
Only triple nine, shipping charges extra ఉంటాయండి.
triple nine కి మనకి బిగ్ సైజ్ అయితే వచ్చేస్తుంది. ఓకే అండి,
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు మేడం.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. మన వ్యూవర్స్ కి స్పెషల్ ఆఫర్ ఇస్తారు అని చెప్పేసి అన్నారు కదండి, ఆఫర్ ఏంటో కూడా ఎక్స్ప్లెయిన్ చేసేయండి ఒకసారి.
ఆఫర్ అని చెప్పాం కదా మేడం, ఆఫర్ అనేది డిక్సీ బ్రాండ్ పై ఉంటుంది మేడం. ఏదో తెలియని బ్రాండ్ కాదు మేడం, డిక్సీ బ్రాండ్ పై ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చేసరికి one thirty eight, one fifty eight, one sixty eight కూడా ఉంటుంది మేడం, సైజెస్ ని బట్టి. ఇన్నర్ వేర్ అండి, అందరికి యూజ్ అయ్యే ఐటమ్ మేడం. సైజెస్ వచ్చేసరికి ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు మేడం.
ఓకే
దీని డిస్కౌంట్ టెన్ కాదు, ట్వంటీ కాదు, థర్టీ కాదు madam, only ninety nine rupees madam.
okay, special offer.
Special offer madam, ఆషాఢంలో ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఏ సైజ్ అయినా ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు నైన్టీ నైన్ రూపీస్. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. బాక్స్ తీసుకోవాలన్న రూల్ కూడా లేదు మేడం. త్రీ కావాలా, టూ కావాలా, ఫైవ్ కావాలా తీసుకొని కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటే ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి.
ఓకే, మంచి బ్రాండెడ్ ఐటమ్ మీద మనకి.
ఇదిగోండి మేడం, ఎలాస్టిక్ ఎలాస్టిక్ మీద కూడా డిక్సీ స్కాట్ ఉంటుందండి. ఇదిగోండి, మనం ఈ రేట్కి ఇస్తున్నాం అంటే ఒరిజినల్ అని డౌట్ కూడా వస్తుంది మేడం చాలా మందికి. ఇదిగోండి, ఒరిజినల్ డిక్సీ స్కాట్ అండి, only ninety nine rupees, hundred size వరకు మేడం. ఎన్ని సైజ్ పిక్ చేసుకోండి, ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ అండి.
ఓకే,
ఇది జెంట్స్ కదా మేడం, లేడీస్ కూడా ఒక ఆఫర్ ఇద్దాం మేడం.
మనకి లేడీస్ గానీ జెంట్స్ కి గానీ ఇన్నర్ వేర్ స్పెషల్ గా అయితే మనకి ఆఫర్ అయితే తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఈ రోజు చూపించిన ప్రతిదీ కూడా ఆఫరింగ్ సేల్ అయితే ఉందండి.
ఇది ఈసా బ్రాండ్ మేడం, అందరికీ తెలిసిన బ్రాండే మేడం. ఈసాలో ప్యాంటీస్ అండి. ఇది కూడా అంతే మేడం, సైజెస్ ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు అండి.
ఓకే
ఏ సైజ్ అయినా పిక్ చేసుకోండి, each piece only fifty rupees అండి.
Okay
Only fifty rupees madam. దీని ఎంఆర్పి వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. సిక్స్టీ ఫోర్ హండ్రెడ్ సైజ్ అయితే ఎయిటీ టూ దాకా ఉంటుంది మేడం ఎంఆర్పి. బట్ ఏ సైజ్ అయినా తీసుకోండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ రెండు ఐటమ్స్ ఆఫర్ లో ఇస్తున్నాం అండి. జెంట్స్ కావాలంటే ఈ ఆఫర్, లేడీస్ కావాలంటే ఈ ఆఫర్ అండి.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అయితే ఈ ఆఫర్స్ అయితే గ్రాప్ చేసుకోండి అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు కాబట్టి త్వరగా గ్రాప్ చేసేసుకోండి.